Viewers, welcome back to the channel. మనకి central గవర్నమెంట్ నుంచి మీ జిల్లాలలో మీ ప్రాంతాలలో పనిచేసుకోవడానికి ఈ ఉద్యోగ నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. మరి ఈ ఉద్యోగాలు మనం చూసుకున్నట్టయితే ఇక్కడ చూడొచ్చు, మనకి క్లర్క్ పోస్టులు అండ్ అలాగే data entry పోస్టులకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. జస్ట్ మనకి క్వాలిఫికేషన్ 10th class and అలాగే ఇంటర్ పాస్ అయిన వాళ్ళు ఎవరైనా సరే ఈ ఉద్యోగాలకి అప్లై చేసుకోవచ్చు. మీ జిల్లాల పరంగానే మీకు ఈ పోస్టింగ్ అయితే ఉంటుంది కాబట్టి టెన్షన్ పడకుండా ప్రతి ఒక్కరు కూడా అప్లై అయితే చేసుకోండి. నేను పూర్తి వివరాల్లోకి అయితే వెళ్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా ఉండండి. అండ్ అలాగే ఇంకెవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్కి వచ్చినట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసి పెట్టుకోండి. మన ముందు చాలా ఉద్యోగాల నోటిఫికేషన్లు మన ఛానల్లో రాబోతున్నాయి. అవన్నీ మిస్ కాకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ అయితే చేసి పెట్టుకోండి. ఇకపోతే మనం ఇక్కడ ఈ డీటెయిల్స్ చూసుకున్నట్టయితే మనకి చూడండి, క్లర్క్ పోస్టులకు వచ్చేసి మనకి పర్ మంత్ శాలరీ వచ్చేసి 19,900 నుంచి 63,200 రూపాయలు అయితే మనకి చెల్లించడం అయితే జరుగుతూ ఉంది. ఇకపోతే data entry ఆపరేటర్స్కి వచ్చేసి మనకి 25,500 నుంచి 81,100 రూపాయలు చెల్లించడం అయితే జరుగుతూ ఉంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇందులో డాటా ఎంట్రీలో రెండు రకాలు అనమాట. ఒక డిఈఓ అని చెప్పేసి, ఒకటి గ్రేడ్ ఏ ప్రకారం అని చెప్పేసి. సో సేమ్ యాజ్ ఈజ్గా రెండు రకాలుగా వాళ్ళు ఫిలప్ చేయబోతున్నారు. ఇకపోతే మనకి 25,500 నుంచి 81,100 రూపాయలు మనకి data entry పోస్టులకు అండ్ అలాగే 19,900 నుంచి 63,200 రూపాయల వరకు క్లర్క్ పోస్టులకు అయితే వాళ్ళు పర్ మంత్ శాలరీ అయితే ఇవ్వబోతున్నారు. ఇవి సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు కాబట్టి మీకు అలవెన్సులు కూడా ఇంకా చాలా ఉంటాయి. సో మొత్తం దాదాపుగా మీకు పర్ మంత్ శాలరీ ఒక 40-50 వరకు రాబోతుంది అనమాట, అంటే మీ యొక్క అలవెన్సులు కలుపుకొని. ఇకపోతే మనకి వేకెన్సీస్ మొత్తం చూసుకున్నట్టయితే 3,712 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో కాబట్టి మీరు అప్లికేషన్ అయితే ఏ విధంగా చేసుకోవాలి, మొత్తం ఏజ్ లిమిట్ కానీ అండ్ అలాగే ఎప్పటివరకు లాస్ట్ డేట్ ఉంది మొత్తం తెలియజేస్తా. వీడియో అయితే మీరు స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇకపోతే మనకి రిజర్వేషన్ ప్రకారం అయితే వాళ్ళు సో ఫిల్అప్ చేయబోతున్నారు. So SC ST and OBC కానీ బీసీ కానీ ఈ విధంగా అయితే పర్టికులర్గా అయితే వాళ్ళు ఇవ్వడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఏజ్ లిమిట్ చూసుకున్నట్టయితే ఇక్కడ చూడొచ్చు, మనకి 18 నుంచి 27 అని ఇచ్చారు. కానీ మనకి ఇక్కడ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది అనమాట. ఎస్సీ ఎస్టీలకు 5 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకి 3 సంవత్సరాలు, అంటే దాదాపుగా మీరు 35 నుంచి 40 సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళు అందరూ కూడా ఈ యొక్క ఉద్యోగాలకైతే అప్లై చేసుకోవచ్చు అనమాట. అంటే లోయెస్ట్ అయితే 18, ఇక హైయెస్ట్ అయితే మనకు 35, 40 కేటగిరీ వైజ్గా అయితే ఇవ్వడం అయితే జరిగింది అనమాట. 40 ఇయర్స్ అనుకోండి ఇక లాస్ట్. అండ్ అంతవరకు కూడా మీరు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు ఈ యొక్క ఉద్యోగాలకి. ఇది మనకు ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాలన్నమాట ఈ ఉద్యోగానికి, కాబట్టి ఎటువంటి ఆఫ్లైన్ అయితే లేదు. నేను ఆన్లైన్ లింక్ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో పెట్టాను. ఆ లింక్ పై క్లిక్ చేసి డైరెక్ట్ మీరు అప్లికేషన్ అయితే చేసుకోండి. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఇంటర్ లేదా 10th class pass అయిన వాళ్ళు ఎవరైనా సరే అప్లికేషన్ చేసుకోవచ్చు. క్లర్క్ పోస్టులకు వచ్చేసి ఏమో 10th class and అలాగే డిఈఓ అంటే data entry ఆపరేటర్ ఉంది కదా, దానికి వచ్చేసి ఇంటర్ పాస్ అయిన వాళ్ళు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను సూచించినటువంటి ఏజ్ వాళ్ళు అనమాట. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి చూడొచ్చు ఇక్కడ డాటా ఎంట్రీకి 12th pass and అలాగే క్లర్క్ వచ్చేసి 10th class అనమాట, గుర్తుపెట్టుకోండి.
నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి how to apply అంటే ఇక్కడ వచ్చినటువంటి ఈ యొక్క లింక్ పై క్లిక్ చేసి మీరు డైరెక్ట్గా అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. నేను ఆ Application Link video కింద డిస్క్రిప్షన్లో పెట్టాను, అక్కడ నుంచి డైరెక్ట్ అయితే మీరు క్లిక్ చేసి అప్లై అయితే చేసుకోండి. మీకు ఒకవేళ అప్లై చేసుకోవడానికి రావట్లేదు అంటే కింద వీడియో కింద కామెంట్ చేయండి. ఓకే, అప్లై వీడియో అని చెప్పేసి కామెంట్ చేస్తే మీకోసం నేను ఒక అప్లై వీడియో కూడా చేసి పెడతాను అనమాట. ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాలి మీ మొబైల్లోనే వితౌట్ అమౌంట్ అనమాట. ఓకే, అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి సో ఇక్కడ చూసుకున్నట్టయితే అప్లికేషన్ ఫీజు కూడా ఇవ్వడం జరిగింది. జనరల్ వాళ్ళకి వచ్చేసి 100 రూపాయలు అయితే ఫీజు పే చేయాలి. ఇకపోతే SC ST and physical handicaps కానీ ఎక్సర్వీస్ కానీ ఉమెన్స్ కానీ వాళ్ళెవరు కూడా ఫీజు కట్టాల్సినటువంటి అవసరం లేదనమాట మనకి. ఓకే, అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి చూసుకున్నట్టయితే సో ఇక అప్లికేషన్ లాస్ట్ డేట్ వచ్చేసి మనకి 7 తారీఖు ఉందన్నమాట. మే 7 తారీఖు వరకు, అంటే మనకు దాదాపు ఇంకొక నెల రోజుల టైం ఉంది. సో చూడొచ్చు మనకి మార్చ్, ఏప్రిల్, మే 7 తారీఖు వరకు మనకు ఛాన్స్ అయితే ఉంది అప్లికేషన్ చేసుకోవడానికి. ఇక మీరు ఏమైనా తప్పులు చేసి ఉంటే మనకి సో ఈ యొక్క అప్లికేషన్ డేట్ అయిపోయిన తర్వాత చూడొచ్చు మనకి 10 తారీఖు నుంచి 11 తారీఖు ఈ 2 రోజులు అయితే మనకి ఇవ్వడం జరిగింది. మీరు ఏమైనా తప్పులు చేసి ఉంటే దాన్ని సరిదిద్దుకోవచ్చు అనమాట. ఓకే, అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఫీజు మాత్రం 8 తారీఖు వరకు మీరు పే చేసుకోవచ్చు. ఓకే, అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే మొత్తం కూడా ఇక్కడ చూడొచ్చు మనకి ఇదేంటి అని అంటే దేశవ్యాప్తంగా ఈ యొక్క ఉద్యోగాలను అయితే భర్తీ చేయబోతున్నారు దేశంలో ఉన్నటువంటి ఇక్కడ ఇచ్చినటువంటి రాష్ట్రాలలో. సో ఇందులో మనకి మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కూడా ఉంది. సో ఇక్కడ చూస్తే నేను చూడొచ్చు మనకి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అండ్ అలాగే తెలంగాణ అన్నమాట, ఈ రీజియన్ కూడా ఉందన్నమాట. సో ఇక్కడ ఇచ్చినటువంటి రాజమండ్రి, విజయనగరం, విజయవాడ, విశాఖపట్నం ఈ విధంగా ఉన్నాయి కదా ఇక్కడ. సో చూడొచ్చు మనకి హైదరాబాదు, వరంగల్, కరీంనగర్ ఈ విధంగా చాలా ఉన్నాయన్నమాట. అంటే మనకి తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ యొక్క ఉద్యోగాలని ఫిలప్ చేయబోతున్నారు. ఇవి సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినవి కాబట్టి మీకు అలవెన్స్ కానీ జీత ఉద్యోగాలు కానీ చాలా మంచిగా ఉంటాయి. సో అందరూ కూడా అప్లై చేసుకోండి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా. అండ్ నెక్స్ట్ ఎందుకంటే SC ST and physical handicaps and అలాగే ఉమెన్స్కి ఎలాగో ఫీజు లేదు కాబట్టి మీరు నార్మల్గా మీరు అప్లికేషన్ చేసుకున్నా చేసుకోవచ్చు. ఇకపోతే మనకి ఇక్కడ మొత్తం కూడా ఈ యొక్క ఎగ్జామ్కి సంబంధించినటువంటి సిలబస్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. సో ఈ సిలబస్ మీరు చదువుకుంటే ఈజీగా మీరు ఈ ఉద్యోగం సంపాదించవచ్చు అనమాట. ఇకపోతే ఈ యొక్క పీడిఎఫ్ లింక్ కూడా నేను ఈ వీడియో కింద పెట్టాను. సో అక్కడ నుంచి అయితే మీరు డైరెక్ట్ డౌన్లోడ్ చేసుకొని ఈ యొక్క మొత్తం అవసరం ఉన్న వాళ్ళు ఎవరైతే అప్లై చేసుకోవాలని ఆసక్తి ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకొని ఇక్కడ ఇచ్చినటువంటి ఏదైతే సిలబస్ ఉందో సిలబస్ ప్రకారం మీరు చదువుకోండి. ఈజీగా ఆటోమేటిక్గా మీకు ఉద్యోగం వచ్చేటటువంటి అవకాశం ఉందన్నమాట. అండ్ ఒకవేళ మీకు ఈ యొక్క పీడిఎఫ్ అంటే అర్థం కాలేదు లేదా మీకు పర్టికులర్గా బ్రీఫ్గా ఈ యొక్క సిలబస్ గురించి తెలుసుకోవాలని అనుకుంటే కింద వీడియోలో ఈ వీడియో కింద కామెంట్లో సిలబస్ వీడియో అని చెప్పేసి టైప్ చేసి మీరు కామెంట్ చేస్తే మీకోసం ఈ ఉద్యోగం సంబంధించినటువంటి సిలబస్ వీడియో కూడా చేసి పెట్టడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా సరే మీ మీద డిపెండ్ అయి ఉందన్నమాట. So choice for yours. Okay, and next one వచ్చేసి మనకి ఈ నోటిఫికేషన్ సంబంధించి ఇదే అనమాట ఇక. సో నేను లింక్ కూడా ఈ వీడియో కింద పెట్టాను, డైరెక్ట్ అయితే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక్కడ చూడొచ్చు మనకి ఈ యొక్క ఉద్యోగానికి అప్లై చేసుకోవాలంటే మనకు కావాల్సింది ఆధార్ కార్డు అండ్ ఓటర్ ఐడి, డ్రైవింగ్ licence, అంటే ఏదో ఒకటి పెట్టవచ్చు అనమాట. సో ఆధార్ కార్డు కానీ ఓటర్ ఐడి కానీ ఇందులో ఏవో ఒకటి ఆప్షనల్ ఇవి. సో ఖచ్చితంగా ఉండాలి. దీంతోపాటు మీ యొక్క ఎడ్యుకేషనల్ సర్టిఫికేట్స్ మీరు స్కాన్ చేసి పెట్టాల్సి ఉంటుంది, ఫోటో, సిగ్నేచర్ అనమాట. ఓకే, అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించి ఇంపార్టెంట్ టాపిక్ వచ్చేసి ఇదే అనమాట. అండ్ మరొక ఉద్యోగ నోటిఫికేషన్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు చాలా ఉద్యోగాలు అయితే మన ఛానల్లో రాబోతున్నాయి, అవన్నీ మిస్ కాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసి పెట్టుకోండి. Okay, thank you very much. మరొక ఉద్యోగ నోటిఫికేషన్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.